హలో అండి, నమస్తే. ఈరోజు వీడియో ఏంటంటే వారాహి నవరాత్రులు కంప్లీట్ అయినాయి కదా, నైన్ డేస్. అమ్మ నాకు నిజరూప దర్శనం ధూపంలో ఎంత మంచిగా కనిపించిందో ఈ నైన్ డేస్వి నేను షేర్ చేస్తాను. అంటే నైన్ డేస్ కంప్లీట్గా కనిపించింది అని చెప్పాను, కానీ నాకు కనిపించిన ఫోర్ ఫైవ్ డేస్లో ధూపంలో అమ్మ మంచిగా దర్శనం ఇచ్చింది. ఇక్కడ చూసిరు కదా, అమ్మ రూపం మొత్తం, ఆకారం, బాడీ మొత్తం కనపడింది. ఇక్కడ చూసిరు కదా, ఇంకా బాగా కనిపిస్తుంది మంచిగా అబ్జర్వ్ చేస్తే. ఇక్కడ డే వైజ్ కూడా పెట్టినండి. ఇది పంచమి రోజు, డే ఫిఫ్త్ పంచమి వస్తుంది మనకి ఎప్పుడైనా వారాహి అమ్మ నవరాత్రులు. నాకు కనిపించిన ఫోర్ ఫైవ్ ఫొటోస్ అయితే మంచిగా పెట్టిన, మీరు నమ్మకంతో చూడండి, అమ్మవారి దర్శనం అయితే మంచిగా కనిపిస్తుంది. ఈ సంవత్సరం అనే కాదండి, నేను చేస్తున్న త్రీ ఇయర్స్ నుంచి అమ్మవారు చాలా మంచిగా ధూపంలో దర్శనం ఇస్తుంది. ప్రీవియస్ వీడియోస్ చూస్తే అర్థమవుతుంది మీకు. ఇంకా మళ్ళీ ఆషాఢం కోసం వెయిట్ చేయాలి. తొందరగా నవరాత్రులు అయితే కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా మనకి నేనేమనుకుంటా అంటే ఓపిక ఉన్నంతసేపు నీ పూజ చేసుకోవాలి, ఆ ఓపికని ప్రసాదించు, ఏ కష్టం వచ్చినా తట్టుకునే అంత ఓపిక నువ్వు, ఆ ఎనర్జీని ఇవ్వు అనేసి ఒకటి అడుగుతాను అంతే. ఏ కష్టం రాకుండా చూసుకోమని అయితే అడుగుతాను. ఇంకేదండి, వారాహి నవరాత్రులు అయితే హ్యాపీగా చేసుకున్నాను, మంచి తృప్తినిచ్చింది నాకు అమ్మ.